మనం ఈరోజు milmaker curry చేసుకుంటున్నాము. milmaker curry dosa తింటే టేస్ట్ చాలా బాగుంది. మేము ఒకసారి చేసుకొని తిని చూసిన, అందుకనే మళ్ళీ ఇంట్లో కూడా చేసి పెట్టాలి యూట్యూబ్లో అనుకొని చేస్తున్నా. ఇప్పుడు ఒక గిన్నె తీసుకున్న బాండి, దాంట్లో నూనె పోసుకుంటున్నా. ఒక 3 పావుల నూనె పోస్తున్నా. దాంట్లో ఒక దాల్చిన చెక్క, కొంచెం లవంగాలు వేసుకున్నా. ఇట్లనే ఒక ఉల్లిగడ్డ సన్నం తరిగింది వేసేసుకున్నా. వేసి పోయేంత వరకు వేయించుకుంటున్నా, పచ్చివాసన పోయేంత వరకు. ఆ తర్వాత ఒక చెంచా అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసిన. వేసి అది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నా. ఒక కరివేపాకు రిమ్మ వేసుకున్నా. పసుపు ఒక పావు చెంచా పసుపు. ఆ తర్వాత కారం ఒక చెంచా. కారం ఒకటే చెంచా, ఎందుకంటే నేను ఇంతకు ముందే వేసుకున్నాను ఎండుమిరపకాయలు, టమాటాలు, ఉల్లిగడ్డలు, అవి రెండు ఇవి రెండు, 4 ఎండుమిరపకాయలు తీసుకొని మిక్సీ పట్టుకున్నా. ఇప్పుడు ఇది వేగిపోయింది కదా నూనెలో ఉల్లిగడ్డ మనం కట్ చేసి వేసింది. ఇప్పుడు దాంట్లో ఈ పేస్ట్ మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసిన. ఉప్పు కూడా దాంట్లోనే వేసుకున్నా నాకు సరిపడా, దీంట్లో అలాగే వేసుకుంటలేను ఇంకా. దీని తర్వాత దీనికంటే ముందే మిల్ మేకరు నేను ఉడుకు నీళ్ళు చేసి అందులో నానబెట్టుకున్నాను. వేడి నీళ్ళు చేసి ఉప్పు, కొంచెం ఉప్పు, ఒక పచ్చిమిరపకాయ చీరికలు వేసి నానబెట్టుకున్నాను. ఎందుకంటే సప్పగా ఉండదు అట్లా నానబెట్టుకుంటే. ఉట్టి నీళ్ళల్లో వేడి నీళ్ళల్లో నానబెట్టుకుంటే సప్పగా ఉంటుంది. ఇట్లా చేసినాం అనుకో సప్పగా ఉండదు. ఒకసారి చేసుకొని చూస్తుంది కానీ తెలుస్తుంది అందరికీ. ఆ గ్రేవీలో ఇప్పుడు ఈ మిల్ మేకర్ వేసుకున్నాను. ఇంత ఉడికినాక మంచిగా ఆ నూనె పైకి తేలిన తర్వాత వేసుకున్నాను. ఇవి వేసి అంతా కలిసేటట్టు కలుపుకుంటున్నాను. ఇంకొకటి స్టవ్ మీద నేను వేడి నీళ్ళు పెట్టుకున్నా. కొంచెం గ్రేవీ కావాలంటే ఈ వేడి నీళ్ళు పోసుకుంటే చప్పగా ఉండదు కూర. milmaker curry అయినా సరే ఏదైనా సరే వేడి నీళ్ళు వేసుకోవాలి మనం ఏ కూరలన్నీ వేసుకున్నప్పుడు. చల్లటి నీళ్ళు పోస్తే చప్పగా అయిపోతుంది, అది ఉడుకు మీద ఉంటుంది, ఇవి చల్లగా ఉంటాయి కదా, అందుకొరకు వేడి నీళ్ళు తీసుకోవాలి. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి, కొత్తిమీర, ఒక 2 నిమిషాలు ఉంచుకుందాం మూత పెట్టేసి. అయిపోయిందండి. స్టవ్ బంద్ చేసుకొని దించేసుకుంటున్నాను.